హాయ్ బ్యూటిఫుల్ సోల్స్, మీరు మెడిటేషన్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు కదా, కానీ కుదరట్లేదు. అంటే కళ్ళు మూసుకొని కూర్చున్నారనుకో ఓవర్ థాట్స్. ఇక థాట్స్ ఎలా ఉంటాయంటే కంట్రోల్ అవ్వవు కదా. సో మరి ఆ థాట్స్ని ఎలా కంట్రోల్ చేయాలి? థాట్స్ కంట్రోల్ అవుతాయా? నో, అసలు అవ్వవు. ఎలా వస్తాయి అంటే నాకైతే థాట్స్ అంటే కళ్ళు మూసుకున్నాను అనుకో బీభత్సంగా వస్తాయి. అంటే ఎలా ఉంటుందంటే ఎంత ఏ రేంజ్లో ఉంటుందంటే నా బ్రెయిన్ బ్యాక్ సైడ్లో ఎలక్ట్రిక్ది షాక్ సర్క్యూట్ వస్తుంది చూసారా, ఆ విధంగా సౌండ్ వచ్చేది. అంటే అంతలా ఓవర్ థింకింగ్ అనమాట. అంటే ఫస్ట్ బిఫోర్ మెడిటేషన్ బిఫోర్ ఏంటి, నాకు సొల్యూషన్ దొరికేది కాదు. ఒక థాట్ నుంచి వెళ్ళి డీప్గా అలా వెళ్తూ వెళ్తూ ఇంకా యాంగ్జైటీ, డిప్రెషన్కు అలా వెళ్ళడం వల్ల ఇక్కడ సౌండ్ వచ్చేది, పెయిన్ కూడా వచ్చేది, హెడేక్, చాలా ప్రాబ్లం అయ్యేది. అయితే మరి మెడిటేషన్ ఎలా కంట్రోల్ ఎలా చేయాలి? ఎప్పుడే కానీ థాట్స్ని కంట్రోల్ చేయాలని చెప్పేసి ఎప్పుడు అనుకోవద్దు. థాట్స్ ఎప్పుడు కూడా మనకి కంట్రోల్ అవ్వడం అనేది జరగదు. ఏం చేయాలి మరి అంటే ఆ థాట్స్ని నెగిటివ్ వైపు తీసుకెళ్ళేకి బదులు పాజిటివ్ వైపుకి తీసుకెళ్ళాలి. అంటే సొల్యూషన్ ఒకటే, మెడిటేషన్ ముందు కూర్చున్న ముందే రోజు ఒక థాట్ అంటే మీకు మీరు చెప్పాలి, ఓకే ఆలోచిస్తా, బట్ ఒకే థాట్ థాట్ గురించి ఆలోచిస్తా. అదేంటిది, ఎంత ఇంపార్టెంట్? మీకు ఎన్నో ఆలోచనలు వస్తాయి కదా, అన్ని ఆలోచనల నుండి ఒకే ఒక ఆలోచనని చూస్ చేసుకోండి. వెరీ వెరీ ఇంపార్టెంట్, నాకు ఇది కంపల్సరీ, నాకు దీనికి సొల్యూషన్ కావాలి అని ఏదైతే అనిపిస్తుందో ఆ ఒక టాపిక్ని తీసుకోండి. ఆ ఒక టాపిక్ తీసుకొని కళ్ళు మూసుకొని దాని గురించే ఆలోచించండి. ఎలా ఆలోచిస్తారు? నెగిటివ్గా ఆలోచించండి. మీకు నెగిటివ్గా ఆలోచిస్తుంటే ఏమొస్తుంది? కష్టమవుతుంది, ప్రాబ్లం అవుతుంది. మరి అలాంటప్పుడు అవసరమా దాని గురించి? వద్దు కదా. సో ఇప్పుడు ఏం చేస్తారు? పాజిటివ్ వైపు వెళ్ళండి. చలో, ఒకవేళ ఈ ప్రాబ్లము వస్తే ఎలా ఉంటుంది, వచ్చిన తర్వాత నేను ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలి, ఎవరి హెల్ప్ తీసుకోవాలి, నాకు నేను సాల్వ్ చేసుకోగలనా, ఒకవేళ ఈ ప్రాబ్లం వచ్చిన ఏదే కానీ ప్రాబ్లం వచ్చిందంటే ఇది పర్మనెంట్ కాదు కదా అని చెప్పేసి ఒక ఇంటెన్షన్ మీరు పెట్టుకొని దాని గురించే ఒక్కటే ఆలోచన, దాని గురించే అలా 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 వెళ్తూ మెడిటేషన్ చేయండి. ఇంకా ధ్యానం గురించి ఆలోచించద్దు, ఇదే ధ్యానం, ఇదే మెడిటేషన్. ఒకే ఒక ఆలోచన, దాని మీద డీప్గా హండ్రెడ్ వేలో ఆలోచించండి. మంచి జరిగితే ఏమవుతుంది, చెడు జరిగితే ఏమవుతుంది, చెయ్యకపోతే ఏమవుతుంది, చేస్తే ఏమవుతుంది, జనాలకు తెలిస్తే ఏమవుతుంది, జనాలకు అంటే మన వాళ్ళకి రిలేటివ్స్ కానీ లవర్స్ కానీ భార్యకు భర్తకి ప్రాబ్లమ్స్ తెలిస్తే ఏమవుతుంది, తెలిసినా కూడా ఈ ప్రాబ్లం నుంచి నేను ఎలా బయటపడగలను, బయటపడేయగలిగే శక్తి నాలో ఉందా, ఈ వేలో ఆలోచించండి. ఓకేనా? ఈ ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ వెళ్ళారనుకో మీకు సొల్యూషన్ దొరుకుతుంది.
Hundred percent. So మరి ఇలా ఎలా వీటి గురించి ఆలోచిస్తూ ఉండాలంటే, ఎస్, మీ లోపల సబ్ కాన్షియస్ బ్రెయిన్లో మీరు సాల్వ్ చేయలేనటువంటి ప్రాబ్లమ్స్ ఏవేవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా ఈ విధంగా మెడిటేషన్లో కూర్చొని మీరు సాల్వ్ చేసుకోవాలి. ఇదే మెడిటేషన్, ఇదే మెడిటేషన్. ఓకే, నథింగ్నెస్లోకి వెళ్ళాలి అని చెప్పేసి మాత్రం ఎప్పుడు అనుకోదు, అది కాని పని. ఇప్పుడు హయ్యర్ కాన్షియస్కి వెళ్ళాం, ఫైవ్ డి సిక్స్ డి కాన్షియస్కి వెళ్ళాం, స్టిల్ ఆలోచనలు వస్తాయి, సేమ్ ఆలోచన, కాకపోతే అది పాజిటివ్ వేలోకి వెళ్తుంది. థాట్స్ వచ్చినప్పుడు ఏం చేస్తాం? ఓకే అంటే అలర్ట్గా ఉంటాం అనమాట, కాన్షియస్నెస్తో ఉంటాం. నేను నా బాడీని వదిలేసి, నా సోల్ను, నా శరీరాన్ని వదిలేసి నేను బయటికి వెళ్తున్నా, అంటే నా ఆలోచన వెళ్ళిపోతుంది అని చెప్పేసి కాన్షియస్గా ఉంటాం, అలర్ట్గా ఉంటాం. కాబట్టి ఏం చేస్తాం ఇమీడియట్గా? నో, బయటికి వెళ్ళదు, I'm here, నాతోనే ఉండు, నా శరీరంతో ఉండు అని చెప్పేసి ఆలోచనని బ్యాక్ తెచ్చుకుంటాం. ఇదే మెడిటేషన్. చాలా సింపుల్, ట్రై చేయండి. ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే సెషన్స్ కావాలంటే బుక్ చేసుకోండి. ఓకేనా? చలో మరి, ఓం నమః శివాయ.